గురువుల పట్ల ప్రతి ఒక్కరూ గౌరవం కలిగి ఉండాలని బీజేపీ జాతీయ నాయకులు ఎస్ కుమార్ అన్నారు. గురుపౌర్ణమి సందర్భంగా వివిధ రంగాల్లో గురువులుగా బాధ్యతలు చేపడుతున్న వారిని గురువారం బీజేపీ ఆధ్వర్యంలో సన్మానించి గౌరవించారు. గోదావరిఖని జీఎం కాలనీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలు రంగాల్లో గురువులుగా బాధ్యతలు చేపడుతున్న వారిని ఎస్ కుమార్ శాలువాలతో సన్మానించి గౌరవించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అమ్మా నాన్నలు మొదటి గురువులు అయితే విద్యాబుద్ధులు నేర్పేది గురువులని అన్నారు. మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గౌరవించుకోవడం మన బాధ్యతగా గుర్తించాలన్నారు.
ప్రతి ఒక్కరికి మనకు మొదటి గురువు అమ్మ ఉంటుంది, ఆ తర్వాత నాన్న, ఆ తర్వాత మనకు అనేక విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులనే మనం గురువులుగా భావిస్తాము. ఆ రకంగా ఈరోజు ఈ పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని జిఎం కాలనీ ఉన్నటువంటి సింగరేణి గ్రౌండ్లో వివిధ రంగాలకు సంబంధించిన వారిని వారి వారి యొక్క నైపుణ్యాన్ని వాళ్ళు నేర్చుకొని వారి నైపుణ్యాన్ని కేవలం వారికే పరిమితం చేయకుండా కింది వాళ్ళకు కూడా పిల్లలందరూ కూడా నేర్పించినట్టయితే భావితరాలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. మరి ఈ సందర్భంగా మేమందరం వారిని గురువులను ముఖ్యంగా వాళ్ళందరి సమక్షంలో సన్మానించుకుంటే వారిని ఇతోధికంగా గౌరవించడమే కాదు, భవిష్యత్తులో కూడా పిల్లలు ఎదిగిన తర్వాత మేము కూడా అలా చేయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ఎస్ కుమార్ భాయ్ ఇటు గోదావరిఖనిలోని ఎవరైతే పిల్లలకు కోచింగ్ కానీ పాఠాలు నేర్పించిన వాళ్ళందరూ కూడా సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ముఖ్యంగా కుమార్ భాయ్ అండ్ టీమ్కి ఫస్ట్ thanks చెప్తున్నాను. గోదావరిఖనిలో గత 20 సంవత్సరాల నుంచి క్రికెట్ క్యాంప్స్, క్రికెట్ డిస్టిక్ ఆడిపించడం, యూనివర్సిటీకి ఆడిపించడం, అందులో నా బాధ్యత. నేను దానికి ముఖ్య భూమికగా ఉన్నాను. ఇప్పుడు పెద్దపల్లి జిల్లా క్రికెట్ అసోసియేషన్ కూడా లాస్ట్ 2 సంవత్సరాల నుంచి మన క్యాంప్ మన గోదావరిఖని ఇదే గ్రౌండ్లో, జేఎం కాలనీ గ్రౌండ్స్లో క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఇవన్నిటినీ మనం చేసినాం కాబట్టి వాటిని గుర్తించి మాకు కుమార్ భాయ్ మాకు తరఫున టీం తరఫున మాకు సన్మానించడం చాలా గొప్ప విషయం.